అది సమాధానం చెప్పలేని ప్రశ్న అడిగి నేను తెలివైన వాడిగా ప్రూవ్ చేసుకుంటాను. ఏమోయ్, నేను ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్తావా?
ఆ, అడగండి.
నేను అడిగిన ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్పలేకపోయావు అనుకో, నువ్వు నాకు 100 ఇస్తే చాలు. అదే నువ్వు అడిగిన ప్రశ్నకి నేను సమాధానం చెప్పలేకపోయాను అనుకో, 500 ఇస్తాను.
ఆహా, సరే అండి.
మన దేశంలో రాష్ట్రాలు ఎన్ని?
తెలియదండి. సరే, ఇదిగో మీ 100 తీసుకోండి.
చూసావా, చెప్పలేకపోయావు. ఏ ఇప్పుడు నీ టర్న్.
రెండు కాళ్ళు జీవి పడుకుంటే మూడు కాళ్ళు ఉంటాయి, అదే జీవి?
నా కర్మ కాకపోతే మరి ఇంత టఫ్ క్వశ్చన్ అడిగిందేంటి? ఏంటో సమాధానం. ఇదిగో నీ 500.
ఏమండి, మనం సోమవారం షాపింగ్కి, మంగళవారం హోటల్కి, బుధవారం అవుటింగ్కి, గురువారం డిన్నర్కి, శుక్రవారం సినిమాకి, శనివారం పిక్నిక్కి వెళ్తే ఎలా ఉంటుంది? సూపర్ కదా? సూపర్గా ఉంది కదా ప్రోగ్రామ్? బాగా సెట్ చేశానా?
ఇవన్నీ జరిగితే ఆదివారం మనం గుడికి వెళ్ళాలి.
గుడికా? ఎందుకండి?
అడుక్కు తినడానికి.
ఛ! ఏమండి, వివాహాన్ని పాణిగ్రహణం అన్నారు ఎందుకండి? ఏదో సూర్యగ్రహణం చంద్రగ్రహణం లాగా.
వాటిని దాంతో పోలుస్తావు ఎందుకు? వాటికి పట్టు విడుపులు ఉంటాయి. పాణిగ్రహానికి పట్టు తప్ప విడుపు ఉండదు.
నాన్న, కాకి అరిస్తే చుట్టాలు వస్తారా?
అవునమ్మా.
మరి వెళ్ళిపోవాలంటే?
మీ అమ్మ అరిస్తే సరిపోతుంది.
హా?
ఏమండి, నాకు ఒక సందేహం ఉంది, అడగనా?
ఏంటి?
అసలు పెళ్ళంటే మీ ఉద్దేశంలో ఏంటండి?
బాడీ తప్ప బ్రెయిన్ ఎదగని ఒక మగపిల్లవాడిని ఇంకా కంట్రోల్లో పెట్టడం మా వల్ల కాదని తల్లిదండ్రులు చేతులు ఎత్తేస్తే, జాలిపడి ఒక అమ్మాయి దత్తత తీసుకుని తన కంట్రోల్లో పెట్టుకోవడం దాన్నే పెళ్ళి అంటారు.
అబ్బబ్బబ్బా, ఏం చెప్పారు, ఏం చెప్పారు!
నాన్న, భార్యాభర్తలంటే ఎవరు నాన్న?
జీవితాంతం భార్యను భయపెట్టాలని ప్రయత్నించి భయపడుతూ బ్రతికేవాడు భర్త అయితే, భయపడినట్టు నటిస్తూ భర్తను భయపెట్టి బ్రతికేదే భార్య.
ఏమండి, ఈ పువ్వుని చూస్తే మీకేమనిపిస్తుంది? నా తలలో పెట్టాలనుందా?
ఈ పువ్వ ఏ అమ్మాయి తలలో పెడితే బాగుంటుందా అని ఆలోచిస్తున్నాను.
అంటే నాకు మాత్రం పెట్టాలనిపించదా? స్కూల్ నుంచి రావడం లేట్ అయిందే మోక్ష.
టీచర్ నిద్రపోతున్నారమ్మా, లేట్ అయింది.
టీచర్ నిద్రపోతుంటే నువ్వు రావడానికి ఏమైందమ్మా?
టీచర్ లేచి మమ్మల్ని లేపాలి కదమ్మా.
ఏమిటి ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు?
అదేం లేదండి, లవర్తో అయితే ఎలా మాట్లాడతారు, భార్యతో అయితే ఎలా మాట్లాడతారు, ఎవరితో ఎంత ఫ్రీగా మాట్లాడతారని ఆలోచిస్తున్నాను.
లవర్ అయితే ఇంకా చాలాసేపు మాట్లాడితే బాగుండు అనిపిస్తుంది, భార్య అయితే ఇంకా ఆపేస్తే బాగుండు అనిపిస్తుంది.
అమ్మా పెన్ను.
ఏంటే మళ్ళీ మీ ఫ్రెండ్ దగ్గర నుంచి పెన్ తీసుకొచ్చేసావా? రోజు ఏంటే నా కర్మ అంతా. పట్టుకో. ఏంటండి మన అమ్మాయి రోజు వాళ్ళ ఫ్రెండ్ దగ్గర నుంచి స్కూల్లో ఉన్న పెన్లన్నీ తీసుకొచ్చేస్తుంది.
దీనికి ఇదేం పాడు బుద్ధే, రోజు నేను పెన్నులు తెస్తూనే ఉన్నానుగా ఆఫీస్ నుంచి, ఈ రోజు కూడా తెచ్చాను.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
Stay tune to Kushi sisters.